Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతలో చూస్తున్నారు కదా, గొర్రెలు మూడు నాగేండ్లు ఎద్దుల కోసం అయితే ఐరన్ నాగేండ్లు వచ్చినాయి.
ఎప్పుడు దున్ననికి మంచిగా పని చేస్తుంది.
ఎంత చెప్తున్నాడు చూస్తున్నారు కదా, పలుగురు అన్నీ ఐరన్ వచ్చినాయి. ఏడు వేల ఐదు వందలు చెప్తుండా. ఎవరు మనది?
తప్పకుండా మరి.
కొత్తకోటనా?
కానీ అసలు రెండు వందలు ఇచ్చిరంటే నువ్వు నాగలే రెండు వందలు తెలుపాను నువ్వు.
ఇవి కలుపు తీసుకునికైతే పని చేస్తాయి గుంజనికే. చూస్తున్నారు కదా, కాడమ్యాన్లు
లాస్ట్ చెప్పబ్బా. అంత కింద పెట్టి అడిగితే ఏం చెప్తాడు?
కట్టెలు, గొర్రు కట్టెలు ఉన్నాయి.
పదిహేను వందలు పోతుంది. ఎవరు కొన్నారు? ఇది సాల్పొడు, ఇది సాలంచుకు బట్టి కలుపు ఉగ్గేది.
కలిపికేది బుడషన్లు ఏమన్నా కలిపిగాలనుకుంటే పని చేస్తుందేమో.
నీకు పత్తికి వస్తుంది, మిరపకు వస్తుంది, కందికి వస్తుంది, సాలంచు. ఇది నాలుగు వందల యాభై చెప్పి నాలుగు వందలు.
ఎట్లా ఇవి మీరు ఇంటికానే తయారు చేస్తారా అన్ని?
ఇంటికన్నే తయారు చేస్తాం.
ఎట్లా మీకు ఆడ ఏమైనా ఫ్యాక్టరీ లెక్క షెడ్ ఉందా?
షెడ్ ఉంది.
ఏమన్నా హోల్సేల్లో కొంటే తక్కువ రేట్ వచ్చేది అట్లుంది?
మీకు హోల్సేల్ కావాలంటే వేస్తాం.
ఎక్కువ కొంటే తక్కువ రేటు. ఇప్పుడు ఇది సింగిల్ ఏం రేట్ చెప్పిండ్రు?
ఇది నాలుగు వందల యాభై చెప్తాం, నాలుగు వందలకి.
నాలుగు వందల యాభై చెప్తారు, నాలుగు వందలకి ఇస్తారు. ఓకే. ఇవేంటివి?
అవి దెంతెలని
దెంజలు చూపిస్తారా ఇవి?
చూపిస్తాం. ఇది ఇట్లా దానికి తాడు కడతాం ఆ కొండికి. ఇది ఇట్లా పడతాం సాలంచుకు.
సాలంచుకో.
ఆరు నాలుగు వేస్తాం దెంతెలు. ఒక మనిషికి ఒకటి పడతాం.
అవులే. ఇవి ఏవి బుడషన్లో పనిచేస్తాయి కూడా?
సన్న ఉన్నప్పుడు బుడ్డల చేనులో పనిచేస్తాయి. తర్వాత పత్తికి మిరప
అయితే దానికి తాడు కట్టి ముందర మంచిగా గుంజాలా?
లే గెడానికి కడతాం.
గడాన్ని కట్టాలి ఇంకా.
గెడానికి కాడికి కాడ బిట్లివి బిట్లివి టేకి
బిట్లివి ఏం రేటు చెప్పారు? ఎంత ఉంది రేటు కట్టెలు?
కట్టెను బట్టి.
కట్టెని బట్టి రేటు. ఇవి కాడిమాకులు
అవి కూడా కాడిని బట్టే
కాడిని బట్టి. చిన్న కాడిమాకు ఏం రేటు ఉంది?
పది రూపాయలు.
చిన్న కాడిమాకు ఏం రేటు ఉంటుంది ధర స్టార్టింగ్?
పద్దెనిమిది వందలు, రెండు వేలు.
రెండు వేల వరకు ఉందా? ఇదేం పద్దెనిమిది వందలు.
ఇది పద్దెనిమిది వందలు, రెండు వేలు,
ప్లెయిన్గా ఉంటే ప్లెయిన్గా ఉంటే పద్దెనిమిది వందలు. ఓకే. ఇట్లా ఇట్లా డిజైన్ ఉండి ఉంటే
మూడు వేలు.
మూడు వేలు. ఇదైతే మూడు వేలు. ఇప్పుడు దీనికి దీనికి ఏం తేడా ఉంటుంది? ఇది ఎర్రగా ఉంది కదా కాడిమాకు,
అది వేరే కట్టే,
ఇది వేరే కట్టే. ఇప్పుడు దీని రేట్ ఎంత ఉంటుంది ఎర్రదాంది?
అది రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు. ఓకే. ఇవి దీనిలో రేట్లు చెప్తారా?
ఓకే.
ఇది మొక్కలకు వస్తుంది. ఇది పత్తికి వస్తుంది. రెండు జాన్ల చిట్టడు వరకు వస్తుంది పలుగుది. ఇది మూడు వేల నాలుగు మూడు వేల నాలుగు వందలు చెప్తాం, మూడు వేల రెండు వందలు అట్లా.
ఓకే. ఇది
ఇది పత్తికి వస్తుంది. ఇది మూడు మూడు రెండు జాన్ల కాడ నుంచి మూడు జాన్ల చిట్టడు వరకు వస్తుంది.
పత్తికి వస్తుంది.
ఇది మూడు మూడు వేల నాలుగు వందలు.
ధర మూడు వేల నాలుగు వందలు. ఓకే.
ఇది నలభై రెండు ఇంచుల గుంటికే. ఇది
నలభై రెండు ఇంచుల గు గుంటికే.
గుంటికే సాల్దోళనికి వస్తుంది, పాయనికి వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఓ ఏరియాలో ఒక రకం.
ఓకే.
ఇది నాలుగు జాన్ల గుంటికే. ఇది పాయనికే.
నాలుగు జానాల గుంటికే పాయనికే. ఏం ధర అయిపోయారు? దాని ధర అయిపోలే?
ఇది ఐదు వేలు పడుతుంది. ఐదు వేల రెండు వందలు అట్లా చెప్తాం, ఐదు వేలకి ఇస్తాం.
ఐదు వేలు. Okay, five thousand. ఇది
ఇది నాలుగు వేల ఎనిమిది వందలకి ఇస్తాం, ఐదు వేలు చెప్తాం.
నాలుగు వేల ఎనిమిది వందలు, ఐదు వేలు చెప్పి. దీన్ని గొర్రు
అది గొర్రు, అది అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
మూడు మూడు పండ్ల నాగాలి కదా.
మూడు పండ్లకు వస్తుంది. దీంట్లోనే నాలుగు కావాలంటే కూడా ఉంటాయి.
ఓకే. ఇదే సైజులో నాలుగు కూడా ఫిట్ చేసుకోవచ్చు.
ఇదే సైజులో కాదు, ఏడెల్పు వస్తుంది ఫ్రేమ్.
ఏడెల్పు వస్తుంది. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని స్క్రూలు ఇవన్నీ ఇచ్చారు.
అవన్నీ వేడెల్పు ఉంటుంది ఇట్లా
ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకుని వస్తాను ఇద్దరం.
అడ్జస్ట్మెంట్. ఇది ఇది ఈ బోల్టాలు ఇప్పి ఇది బయటకు లాగితే ఈ సైడు ఇది ఇట్లా వస్తుంది, ఇది ఇట్లా వస్తుంది. నీకు ఇది ఇంతకు కూడా గుంటికి వస్తుంది. ఇదంతా తీసేయచ్చు.
ఓకే. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine four nine zero three double two four six nine.
Nine four nine zero three double two four six nine. ప్రతి వారం వస్తుంటారా పెబ్బేరు సంతకు మీరు?
ప్రతి వారం వస్తుంటాం.
ఏ ఏ సంతకు పోతుంటారు మీరు పెబ్బేరు కాకుండా?
ఎక్కువ ఇక్కడనే పెబ్బేరు పెబ్బేరు పల్లెలు పోతుంటాం.
పెబ్బేరుకే. ఇంకా వేరే సంతలు ఏమో? పల్లెలు పోతారు, పల్లెటూరులో పోయి పోతారు, అమ్ముకుంటారు. ఇది మీ ఆటోనా?
ఆటో
అవి ఆడేమో పైపులు పెట్టుకుని ఉన్నాయి, బుడ్డలు వేసేటివి. అవి యాదానిలోకి అటాచ్ చేస్తారు.
ఈ గొర్రెకి గొర్రె
ఈ గొర్రెకు బుడ్డలు వేసేది కూడా అటాచ్ చేసుకోవచ్చు.
చేసుకో.
ఓకే. అయితే
మనుషుల్ని బట్టి మనకి చిన్నగా ఉన్నప్పటి నుంచి మనకి దీని మీద అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది మొత్తమే.
ఏం కావాలంటే, ఏం కొలతలు కావాలంటే అన్ని చెప్తాం.
ఓకే.
నాకెళ్ళి దొరకదా?
ఓన్లీ వ్యవసాయానికి సంబంధించినటివే చేస్తారా మీరు, లేకుంటే ఇండ్లకి ఇట్లా వెళ్ళే?
వ్యవ వ్యవసాయం గురించి, వ్యవసాయానివే మనకి ఎక్కువ.
ఓన్లీ వ్యవసాయానికి సంబంధించినటివి ఇట్లా కావాలని ఇట్లా ఇప్పుడు ఎవరైనా రైతు ఏమన్నా వేరే రాష్ట్రంలో ఉన్నది వీడియో తెచ్చి చూపించి ఇట్లా చేయాలంటే చేస్తారా?
లే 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 మనకి ఇవే
అదే అంటలేను. ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించింది వేరే యూట్యూబ్లో వస్తుంటాయి కదా, ఇట్లా దీని మాదిరిగా చేయాలని కొలతలు ఇస్తే చేస్తారా?
వస్తుంటాయి, చేస్తాం కానీ చేస్తాం చేస్తాం కానీ కాకపోతే మాకు టైం ఇవ్వాల, టైం ఇవ్వాలా.
చేస్తారు. టైం ఇవ్వాలి. టైం ఇస్తే
వాళ్ళకి వేసి పంపించడానికే మనం ట్రాన్స్పోర్ట్ అంటారు, మనకి ట్రాన్స్పోర్ట్ కుదరదు.
ఓకే.
వాళ్ళు వచ్చి తీసుకోవాలి.
ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళు చూసుకొని మన దగ్గర.
ఇట్లా ఇట్లా ఇక్కడ పెబ్బేరు వస్తారా, ఇట్లా వచ్చిన వాళ్ళకైతే ఇస్తాం.
ఓకే.
ఇక్కడ మాట్లాడి సంస్కారం ఇచ్చినారనుకో ఒక ఐదు వందలు కానీ ఎంతో
సంస్కారం అంటే అడ్వాన్స్.
అడ్వాన్స్, వాళ్ళు అడ్వాన్స్ ఒక ఐదు వందలు కానీ అట్లా ఇస్తే మనం వారం నాడు తెచ్చిస్తాం.
అడ్వాన్స్. ఓకే.
ఏంటి ఏదన్నా కావాలనేది లేనిది కావాలంటే, మన కాడ లేనిది కావాలన్నప్పుడు.
ఓకే. పనిముట్లు అయితే అన్నీ చూసారు కదా.
అన్నీ వీటి రేట్ అయితే యూట్యూబ్లో చెప్పిండు.
రాదు రాదు, మూడు వేలకి ఇస్తాను నేను.
చూస్తారు కదా, రైతు ఫోన్ నెంబర్ అయితే చేయండి ఎవరికన్నా కావాలనుకుంటే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.